అంబికా దేవ్యై నమః.
ఓం శ్రీ అంబికాదేవ్యై నమః.
ఓం శ్రీ అంబికా దేవ్యై నమః. శ్రీమాత్రే నమః.
ఓం శ్రీ మాత్రే నమః. చక్కగా నామం పలకండి అమ్మా. మన ఇంటికి వెళ్ళిన తర్వాత ఎలాగ మన మన ఇంటికి వెళ్ళిన తర్వాత ఇవన్నీ ఇవన్నీ చేయలేం. ఇక్కడ ఉండగా అవన్నీ మర్చిపోయి
ఓం శ్రీ అంబికా దేవ్యై నమః. ఓం
మాత్రే నమః.
ఓం శ్రీమాత్రే నమః.
మాత నామం, మాత నామం లేకపోతే పూజ.
మాత్రే నమః.
ఓం శ్రీ మాత్రే నమః.
ఓం శ్రీమాత్రే నమః.
ఓం శ్రీ మాత్రే నమః.
ఓం శ్రీమాత్రే నమః.
ఓం శ్రీ అంబికాదేవ్యై నమః.
ఓం శ్రీ అంబికా దేవ్యై నమః.
ఓం శ్రీ దుర్గా.
ఓం శ్రీమాత్రే నమః.
ఓం శ్రీ మాత్రే నమః.
ఓం శ్రీమాత్రే నమః.
ఓం శ్రీ మాత్రే నమః.
ఓం శ్రీ
మహాదేవ శంభో హర హర మహాదేవ శంభో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ అంబికాదేవ్యై నమః.
ఓం శ్రీ అంబికా దేవ్యై నమః.
ఓం శ్రీ అంబికాదేవ్యై నమః.
ఓం శ్రీ అంబికాదేవ్యై నమః.
ఓం శ్రీ అంబికాదేవ్యై నమః.
ఓం శ్రీ అంబికాదేవ్యై నమః.
ఓం శ్రీ మాత్రే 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 నమః.
అమ్మ ఇంకా కొన్ని నిమిషాల్లో కుంకుమ పూజ ప్రారంభించబడుతుంది. మీరు చేయగలిగితే మా కార్యకర్తలు మీ దగ్గరికి వచ్చి మీకు రావాల్సిన పదార్థాన్ని అందిస్తారు. మీరు మీరు కూడా మాట్లాడకండి అమ్మ, జాగ్రత్త ప్లీజ్. ఒకవేళ ఏదైనా మాట్లాడాల్సింది నెమ్మదిగా మాట్లాడండి అమ్మ. ఓం శ్రీ మాత్రే నమః.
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 ఓం శ్రీ మాత్రే
ఓం శ్రీ మాత్రే నమః.
ఓం శ్రీ మాత్రే నమః.
ఓం శ్రీ మాత్రే నమః.
ఓం శ్రీ మాత్రే నమః.
ఓం శ్రీ
ఓం శ్రీ అంబికాదేవ్యై నమః.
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 ఓం శ్రీ దుర్గాదేవ్యై నమః.
ఓం శ్రీ
ఓం శ్రీ దుర్గాదేవ్యై నమః.
ఓం శ్రీ దుర్గాదేవ్యై నమః.
ఓం శ్రీ అన్నపూర్ణాదేవ్యై నమః.
ఓం శ్రీ అన్నపూర్ణాదేవ్యై నమః.
ఓం శ్రీ అన్నపూర్ణాదేవ్యై నమః.
ఓం శ్రీ అన్నపూర్ణాదేవ్యై నమః.
మీరు ఈ కాసేపు పూజ మొదలుపెట్టే వరకు అన్నపూర్ణాదేవి తలుచుకుంటూ కూర్చోండమ్మా. ఆవిడ లేనిది మనకి ఏమి జరిగేది లేదు. మనం తినేది, తాగేది, కూర్చునే, నించే ప్రతిదీ కూడా ఆవిడతోనే వచ్చింది.
పరమపావని అంబికాదేవ్యై నమః.
ఓం శ్రీ మాత్రే నమః.
ఓం నమః.
జయ జయ హే
జగదంబికే భక్త
శ్రీ మాత్రే నమః.
ఓం శ్రీమాత్రే నమః.
ఓం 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 శ్రీ మా నమః.
ఓం శ్రీమాత్రే నమః.
ఓం శ్రీ మాత్రే నమః.
ఓం శ్రీమాత్రే నమః.
ఓం శ్రీ మాత్రే నమః.
ఓం శ్రీమాత్రే నమః.
ఓం శ్రీ ఓం శ్రీ మాత్రే నమః.
ఓం శ్రీమాత్రే నమః.
ఓం శ్రీ మాత్రే నమః.
తెలుగులో చెప్పాలంటే శ్మశానంతో సమానం. వీరాంజనేయ స్వామికి ఓం రామచంద్ర ప్రభు దండం పెట్టుకుని ఒక్కసారి ప్రణవ క్రియమాణ కరిష్యమాణ ఆగామిత సూచిత సిద్ధ్యర్థం దీర్ఘ సౌమంగళ్య దివసే మహాకాళి మహాలక్ష్మి దేవత అంబికాదేవి స్వరూపధర అన్నపూర్ణ అలంకార దేవత ప్రీత్యర్థం ప్రదోషకాల కరిష్యామి నమః.
గంగే యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం ఆయాంతు పూజ సంప్రోక్ష్య. ఆ గౌరీదేవి నీళ్ళు తర్వాత మీ శిరస్సు మీద చల్లుకోండి. దేవం ఆత్మానంద సంప్రోక్ష్య. రెండు చేతులు అక్షతలు తీసుకోండి అందరూ.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. విచ్చేయండి చందన బ్రదర్స్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.